सेना के शौर्य को नमन और नेतृत्व को अभिनंदन। हल्दी की धरती इंदूर से सिंदूर को वंदन। आज चालीस साल पुराना सपना हुआ है साकार। राष्ट्रीय हल्दी बोर्ड ने लिया है आकार। आइए इस ऐतिहासिक अवसर पर करें स्वागत केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित शाह का। उनतीस जून दो हज़ार पच्चीस दोपहर डेढ़ बजे पॉलिटेक्निक कॉलेज ग्राउंड निजामाबाद के किसान महासम्मेलन में। अरविंद धर्मपुरी, सांसद, निजामाबाद लोकसभा क्षेत्र।
మా ముందు ఉండాలంటే ముందు ఉగ్రవాదాన్ని విడిచిపెట్టు, శాంతిని ఘటించు, అభివృద్ధిలో పోటీపడు. అంతేకాని ఈర్ష్యా వార్వలేనితనంతో ఉగ్రబుద్ధిని అలానే కొనసాగిస్తామంటే ఈసారి ఇక మామూలుగా ఉండదని దాయాది దేశం పాకిస్తాన్కు మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది భారత్. ఉగ్రవాదాన్ని వీడాలని, శాంతి మార్గంలో నడవాలని, శాంతి ఉగ్రవాదం ఎప్పటికీ కలిసి ఉండలేవని ఎప్పటి నుంచో స్పష్టం చేస్తూ వస్తోంది భారత్. అయినా తన బుద్ధి మార్చుకోకుండా ఉగ్రవాదమే ఊపిరిగా జీవిస్తూ భారత్పై ఉగ్ర దాడులకు పాల్పడుతూనే ఉంది పాకిస్తాన్. పహల్గాం ఉగ్రదాడి తరువాత ప్రతీకార దాడితో భారత్ దాడికి దిగితే ఎలా ఉంటుందో రుచి చూపించి మరోసారి ఉగ్రదాడులకు పాల్పడితే ఉగ్ర నరసింహ రూపాన్ని చూడాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చింది. అయినా ఉగ్రవాద చర్యలకు ఊతమిచ్చేలా వ్యవహరిస్తున్న పాకిస్తాన్పై మరోసారి నిప్పులు చెరిగింది భారత్. అయితే ఈసారి చైనాలో Shanghai Cooperation Organisation S C O summit వేదికగా దాయాది దేశానికి వార్నింగ్ ఇచ్చారు. షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ అనేది యూరేషియా రాజకీయ, ఆర్థిక, సైనిక సంస్థ. China, Russia, Kazakhstan, Kyrgyzstan, Tajikistan కలిసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో షాంఘై ఫైవ్గా ప్రారంభించాయి. అయితే దీన్ని రెండు వేల ఒకటిలో ఎస్సీఓగా పేరు మార్చారు. ఇది రెండు వేల మూడు సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి అమల్లోకి వచ్చింది. ఆ తరువాత ఉజ్బెకిస్తాన్ ఇందులో శాశ్వత సభ్యునిగా చేరింది. రెండు వేల పదిహేడు జూన్లో ఎస్సీఓలో చేరింది భారత్. మనతో పాటు అటు పాకిస్తాన్ కూడా చేరింది. ప్రస్తుతం ఎస్సీఓలో Bharat, China, Russia, Pakistan, Kazakhstan, Kyrgyzstan, Tajikistan, Iran తొమ్మిది సభ్య దేశాలున్నాయి. ఇరాన్ ఎస్సీఓలో కొత్త సభ్యదేశం. రెండు వేల ఇరవై రెండులో ఉజ్బెకిస్తాన్లో జరిగిన షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశంలో శాశ్వత సభ్యదేశం హోదా దక్కింది. ఇందులో మరో మూడు దేశాలు పూర్తి సభ్యత్వాన్ని పొందేందుకు పరిశీలనలో ఉన్నాయి. ఎస్సీఓ ప్రధాన కార్యాలయం చైనా బీజింగ్లో ఉంది. సభ్య దేశాల మధ్య సహకారాన్ని ఏర్పాటు చేయడమే దీని లక్ష్యం. భద్రతా సంబంధిత సమస్యలు, సరిహద్దు సమస్యలను పరిష్కరించడం, సైనిక సహకారం, నిఘా భాగస్వామ్యం, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంతో పాటు మధ్య ఆసియాలో అమెరికా ప్రభావాన్ని ఎదుర్కోవడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈసారి చైనాలో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఎస్సీఓ సమావేశంలో ఈ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ అంతర్జాతీయ వేదికపై ఉగ్రవాదం విషయంలో తన దృఢ వైఖరిని, వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని మరోసారి నిష్కర్షగా చాటుకుంది భారత్. ఉగ్రవాద నిర్మూలన, ప్రాంతీయ భద్రత వంటి అంశాలపై రూపొందించిన ఉమ్మడి ప్రకటనలోని కొన్ని ప్రతిపాదనలు భారత ప్రయోజనాలకు, వైఖరికి విరుద్ధంగా ఉండడంతో దానిపై సంతకం చేయడానికి భారత్ నిరాకరించింది. సమావేశంలో ఆ ప్రతిపాదనల పత్రాలను పరిశీలిస్తూ పెన్ను పక్కన పెట్టేశారు భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. దీంతో ఉగ్రవాదంపై భారత్ ఎంత కఠినంగా ఉందో ప్రపంచానికి మరోసారి స్పష్టం చేసినట్లయింది. అయితే సమావేశం తరువాత దీనిపై జాయింట్ డాక్యుమెంట్ సిద్ధం చేశారు. అందులో పహల్గాం ఉగ్రదాడి ప్రస్తావన లేకపోవడంతో భారత్ అభ్యంతరం తెలియజేసింది. ఆ పత్రంపై సంతకం చేయడానికి రక్షణ మంత్రి రాజ్నాథ్ నిరాకరించారు. దీంతో సంయుక్త ప్రకటనను రద్దు చేయాల్సి వచ్చింది. ఉగ్రవాదంపై భారత కఠిన వైఖరిని జాయింట్ డాక్యుమెంట్లో స్పష్టంగా ప్రతిబింబించలేకపోయింది. అంతేకాదు, జమ్మూ కాశ్మీర్లో చోటు చేసుకున్న పహల్గాం ఉగ్రదాడి ఘటనను కూడా అందులో ప్రస్తావించలేదు. కానీ బలూచిస్తాన్ అంశాన్ని చేర్చి భారత్ను నిందించే ప్రయత్నం చేశారు.
इंदौर की माटी से उठी हल्दी की धूर, अमित शाह जी लाए हैं विजय का सिंदूर। आइए करें स्वागत केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित शाह का उनतीस जून दो हज़ार पच्चीस दोपहर डेढ़ बजे निजामाबाद तेलंगाना में, जो करेंगे राष्ट्रीय हल्दी बोर्ड के मुख्यालय का उद्घाटन भी। इस ऐतिहासिक अवसर का हिस्सा बने अरविंद धर्मपुरी, सांसद निजामाबाद लोकसभा क्षेत्र।
మార్చిలో హైజాక్ అయిన జఫార్ ఎక్స్ప్రెస్ ఘటనను కూడా ఖండించారు. కానీ ఆ డాక్యుమెంట్ నుంచి పహల్గాం దాడి విషయాన్ని తొలగించారు. దీంతో ఉగ్రవాదంపై భారత వైఖరిని నీరుగార్చేలే ఉన్న ఆ పత్రంపై తాము సంతకం చేసేది లేదని తేల్చి చెప్పేశారు రాజ్నాథ్. ఉగ్రవాద అంశంపై సభ్యదేశాల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో సమావేశం అనంతరం రక్షణ మంత్రుల సంయుక్త ప్రకటనను కూడా రద్దు చేశారు. ఈ జాయింట్ డాక్యుమెంట్లో పహల్గాం ఉగ్రవాద దాడిని ప్రస్తావించకపోవడానికి పాకిస్తానే కారణమని తెలుస్తోంది. కొన్ని దేశాలు ఉగ్రవాదాన్ని తమ ప్రభుత్వ విధానంలో భాగంగా మార్చుకొని ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తూ వారికి శిక్షణ ఇస్తున్నాయని పరోక్షంగా పాకిస్తాన్ను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు రాజ్నాథ్ సింగ్. ఎస్సీఓ సమిట్లో పహల్గాం దాడిని ప్రస్తావించిన రాజ్నాథ్ ఇది పాకిస్తాన్ ప్రేరేపిత లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ దుశ్చర్యనని స్పష్టంగా చెప్పారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో ద్వంద్వ ప్రమాణాలు ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదని, సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న శక్తులను ఎస్సీఓ సమిష్టిగా నిలదీయాలన్నారు. తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఉగ్రవాదులను పెంచి పోషించే దేశాలు అందుకు తగ్గ పరిణామాలని ఎదుర్కోక తప్పదని అంతర్జాతీయ వేదికగా హెచ్చరించింది భారత్. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ నిర్వహించడం భారత హక్కు అంటూ కుండ బద్దలుగొట్టారు. శాంతి, శ్రేయస్సు అనేవి ఉగ్రవాదంతో ఎప్పటికీ కలిసి మనుగడ సాగించలేవని పునరుద్ఘాటించారు. ఉగ్రవాద చర్యలు ఎక్కడ ఎవరు ఏ ఉద్దేశంతో చేసినా అవి నేరపూరితమైనవేనని, వాటిని సమర్థించకూడదని భారత్ పిలుపునిచ్చింది. యువత తీవ్రవాదం వైపు వెళ్లకుండా నిరోధించడానికి సానుకూల చర్యలు చేపట్టామని ఎస్సీఓకు వివరించింది భారత్. షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ అనేది యురేషియాలో రాజకీయ, ఆర్థిక, భద్రత మరియు రక్షణ సహకారం కోసం ఏర్పడిన అంతర్జాతీయ సంస్థ. ఇది ప్రపంచ రాజకీయ, భద్రతా అంశాలలో ప్రాముఖ్యత కలిగిన కూటమి. మరి అలాంటి అంతర్జాతీయ సంస్థ విడుదల చేసే డాక్యుమెంట్లో ఉగ్రదాడిని ప్రస్తావించకపోవడం అంటే ఉగ్రవాదాన్ని అంతమొందించాలనే లక్ష్యంతో పోరాడుతున్న భారత ప్రయత్నాన్ని నీరుగార్చడం కాక మరేమంటారని అంతర్జాతీయ నిపుణులు కూడా మండిపడుతున్నారు.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలా వేడుపులవుతారు.
अरविंद धर्मपुरी जो कहते हैं वो करते हैं।
జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని మన ఇందూరులో ఈ నెల ఇరవై తొమ్మిదిన కేంద్ర హోంశాఖ మాత్యులు శ్రీ అమిత్ షా గారు ప్రారంభించనున్న శుభ సందర్భంలో తెలంగాణ రైతన్నలందరికీ ఇదే మా ఆహ్వానం. రైతు ఐక్యవేదిక.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.